అయితే వాక్యానుసారంగా మనం ఆలోచన చేస్తే ఎవరు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారనే ప్రశ్న వేసుకుందాం. అయితే ఎవరు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు అని అంటే మత్తయి సువార్త 13వ అధ్యాయము 43వ వచనంలో నీతిమంతులు దేవుని రాజ్యంలోకి వెళ్తారు. నీతిమంతులు ఎలాగైతారంటే క్రీస్తు యేసు రక్తం చేతనే మనము నీతిమంతులుగా తీర్చబడతాం. చూడండి, మత్తయి సువార్త 13వ అధ్యాయం 43వ వచనం, అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు, చెవులు గలవాడు వినుగాక అన్నాడు. అంటే నీతిమంతులు పరలోక రాజ్యం వెళ్తారనేది ఇక్కడ క్లియర్ అవుతుంది. అయితే నీతిమంతులు ఎలా అవుతారు అని అంటే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనంలో నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు ఎవడును లేను, దేవుని వెదుకువాడు ఎవడును లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారయిరి, మేలు చేయవాడు లేడు, ఒకడైనను లేడు అని ఇక్కడ మాట్లాడుతూ పౌలు భక్తుడు 24వ వచనంలోకి వచ్చేసరికి ఈ మాట చెప్పాడు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులను తీర్చబడుచున్నారు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలనని క్రీస్తు యేసు రక్తమందుల విశ్వాసం ద్వారా ఆయనను కరుణాధారంగా బయలుపరచెను. దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనబరుచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసం గలవానిని నీతిమంతునిగా తీర్చువాడై ఉండుటకు ఆయన అలాగు చేసెను అన్నాడు. హల్లెలూయా. నీతిమంతులు ఎవరయ్యా అంటే క్రీస్తు యేసు రక్తము చేత కడగబడిన వారు, క్రీస్తు యేసు రక్తం చేత విమోచింపబడిన వారు, క్రీస్తు యేసు రక్తమునందు విశ్వాసముంచిన వారు ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. శాస్త్రులు పరిసయ్యులు ఎప్పుడు ఏమనుకుంటారంటే మేమే నీతిమంతులు అనుకుంటారు కదా. తమకు తామే నీతిమంతులు అనుకునే వారు నీతిమంతులు కాదు. ఇంకొక మాటలు చెప్పాలంటే కొంతమంది నేను రోజు వాక్యం వింటున్నా కాబట్టి నా లోపల నీతి ఉందనుకుంటారు. వాక్యం వినేవారి గురించి కూడా వాక్యం ఏమంటుంది? రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు అన్నాడు. అంటే వాక్యం వినేవారు నీతిమంతులు కాదు, వాక్యం విని ఆ ప్రకారం జీవించువారు ప్రవర్తించువారు నీతిమంతులు. యేసుక్రీస్తు రక్తం నందలి విశ్వాసం ఉంచిన వారు నీతిమంతులు, యేసుక్రీస్తు రక్తంలో విమోచింపబడిన వారు నీతిమంతులు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన అంగీకరించి బ్రతికేటువంటి వారు క్రీస్తు రక్తంలో కడగబడిన వారు నీతిమంతులని వాక్యము సెలవిస్తుంది.
కాబట్టి ప్రియులారా, నీతిమంతులు దేవుని రాజ్యానికి వారసులు అవుతారు, లేదా దేవుని రాజ్యముల వారు ప్రవేశిస్తారు. రెండో విషయాన్ని చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి ప్రజలతో యేసయ్య ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్నాడు. ఆత్మ విషయమై దీనులుగా ఉండేటువంటి వారికి, దీనత్వం కలిగిన వారు పరలోక రాజ్యంలో ఉంటారు. మనుషుల విషయం తగ్గించుకోవడం కాదు సుమా, దేవుని విషయంలో తగ్గింపు కలిగిన వారిని పరలోక రాజ్యం చేరుస్తాడు. ఉదాహరణకి మనకు తెలిసినటువంటి బాప్తిసం ఇచ్చి యోహాను. యేసు ప్రభు వారు బాప్తిసం తీసుకోవడానికి వస్తున్నప్పుడు ఆయన ఏమన్నాడు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, ఆయన చెప్పుల వారు ఇప్పుటకైనను నాకు యోగ్యత లేదు అన్నాడు. అంటే ఆయనలో ఏముంది? దీనత్వం ఉంది. దీనులను పరలోక రాజ్యం చేరుతారు. కీర్తనల గ్రంథము 138:6లో ఒక మాట ఉంటుంది. ఏంటి ఆ మాట అంటే, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెడతాడంట. దీనులను లక్ష్య పెడతాడంట. మన దీనత్వం కలిగి ఉంటే ఇంత అమాయకుడు ఎవడు లేడు అని చెప్పేసి మనల్ని ఎవరు లెక్క చేయరు భూమి మీద అయితే. అవునా కాదా? కొంచెం అంతో ఇంతో ఎట్లుండాలి ఈ లోకంలో? కొంచెం గయ్యాలి గంపలాగా ఉండాలి. దీనత్వం అనేది ఎవరిలో చూడగలుగుతాం అంటే యేసు ప్రభువుల్ని చూడగలం. మత్తయి సువార్త 11:29లో నేను సాత్వికుడును దీన మనసు గలవాడను అన్నాడు. ఈ దీన మనసు కలిగిన ప్రభువు చెబుతున్న మాట ఏంటంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్నాడు. 149వ కీర్తన 4వ చరణం, ఆయన దీనులకు రక్షణ అలంకరించేటువంటి దేవుడు. కాబట్టి దీనులుగా మనం ఉండాలి. అనగా తగ్గింపు గల వారిగా మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని పరలోక రాజ్యంలోకి ఆహ్వానిస్తాడు, లేక పరలోక రాజ్యానికి మనల్ని అర్హులుగా చేస్తాడు. నిజంగా మనలో దీనత్వం ఉందా? మనం దీనులుగా బ్రతుకుతున్నామా? దీనత్వం లేకుండా, దైవత్వం లేకుండా దేవుని రాజ్యం వెళ్తామనేది మన యొక్క సొంత మాటలైతే. కాబట్టి ఆత్మ విషయమై అనగా దేవుని విషయంలో దీనత్వం మనం కలిగి ఉండాలి. మనుషుల అవసరం తీరాలంటే మనుషుల దగ్గర ఏం చేస్తారు? ఎంతో తగ్గించుకున్నట్టుగా యాక్షన్ చేస్తారు. మనుషుల దగ్గర దీనత్వం చూపిస్తే మనుషులు ఏదైనా ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. కానీ ఆత్మ విషయం అంటే ఆత్మ అనగా దేవుడే కదా. దేవుని విషయంలో మనం దీనత్వం కలిగి ఉండాలి. దేవుని విషయంలో మనం దీనత్వం కలిగి ఉన్న వారిని పరలోక రాజ్యం చేరుస్తా అంటున్నాడు. ఇదే మత్తయి సువార్త 5వ అధ్యాయము 10వ వచనంలో ఏమన్నాడు? నీతి నిమిత్తం హింసింపబడవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్నాడు. నీతి నిమిత్తం, నీతి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే.
యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నందుకు, యేసుక్రీస్తు కోసమే జీవిస్తున్నప్పుడు మనకు హింస అనేది తప్పకుండా కలుగుతుంది. అది కుటుంబం నుంచైనా రావచ్చు, స్నేహితుల నుంచైనా రావచ్చు, బయట వాళ్ళ ద్వారా రావచ్చు, ఎవరి నుంచైనా రావచ్చు గాక. నీతి నిమిత్తం హింసింపబడేవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్నాడు. పౌలు భక్తుడు ఈ మాట చెప్పాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 17వ వచనం నుంచి చదువుతున్నాను. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. హల్లెలూయా. ప్రభుతో పాటు వారసులుగా దేవుని రాజ్యంలో మనం ఉండాలి అంటే ఈ లోకంలో శ్రమ అనేది వస్తుంది. ఈ ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగనివి అంటే లెక్కలోనికి రావు అనే సంగతి చెబుతున్నాడు ఆయన. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతి నిమిత్తం మనము హింసలు వస్తుంటాయి, శ్రమలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, కష్టం వస్తుంటుంది, కరువు వస్తుంటుంది, అవమానాలు వస్తుంటాయి. కొంతమంది జీవితాల్లో దేవుణ్ణి నమ్ముకుంటే ఏ శ్రమ నాకు రాకూడదు అనుకుంటారు. నేనేమంటానంటే దేవుణ్ణి నమ్ముకుంటే శ్రమలు వస్తాయని నమ్ముకోవాలి దేవుణ్ణి. దేవుణ్ణి నమ్ముకుంటే శ్రమలు రావనేటువంటి మాట ఎవరిది? అపవాదైన సాతానుడిది. అలాంటి బోధలు ఎవరైనా చేస్తే ఇది సాతాను బోధని గుర్తించండి. ప్రభువే చెప్పాడు, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద చెడ్డ మాటలు కూడా పలుకుతారు అన్నాడు కదా. కాబట్టి నీతి నిమిత్తం హింసింపబడే వారు పరలోక రాజ్యంలో ఉంటారు. లూకా సువార్త 6వ అధ్యాయం 20 వచనం. అంతటా ఆయన శిష్యుల తట్టు పారచూసి ఇట్లా నేను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. బీదలు అంటే గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ తినడానికి తిండి లేనని, ఉండడానికి ఇల్లు లేదని, కట్టుకోవడానికి బట్ట లేదని ఈ బీదరికం కాదు చెప్పేది ప్రభు. యేసుక్రీస్తు వారి కోసమై అన్నీ విడిచిపెట్టుకొని వచ్చాడు. ఎవరు? శిష్యులు. ఈ విషయాన్ని మనం గమనిస్తే మత్తయి సువార్త 19వ అధ్యాయము 27 నుంచి 30 వచనాలు మనం చూస్తే, పేతురు, ఇదిగో మేము సమస్తము విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయన అడగగా, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునర్జన్మందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనం మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రం వారికి తీర్పు తీర్చుదురు. నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్కజెల్లెలనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును 100 రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవము స్వతంత్రించుకొనునని ప్రభు ఇక్కడ మాట్లాడాడు. అంటే ప్రభు నిమిత్తమే, ప్రభు నిమిత్తం విడిచిపెట్టుకున్నవాడికి ఏమైనా ఉంటుందో చెప్పండి? అన్నీ ఉన్నప్పటికీ సరేగాక వాటిని అన్నిటి వద్దనుకొని దేవుని సేవ చేయాలి అని వచ్చేసినాం అంతే. పేతురు భక్తుని బాధ అంతా ఏంటంటే అన్నీ విడిచిపెట్టి వచ్చినాం ప్రభువా. ఏం విడిచిపెట్టి వచ్చాడు ఆయన? ఏం విడిచిపెట్టి వచ్చాడు? ఆయన వృత్తి మొత్తం విడిచిపెట్టేశాడు. ఏంటి ఆ వృత్తి? చేపలు పట్టడము, వలలు బాగు చేయడం, చేపలు వస్తే తీసుకొని పోయి అమ్ముకోవడం, వ్యాపారం చేయటం. వాళ్ళ బ్రతుకు తెరువు, తన జీవనోపాధి మొత్తాన్ని విడిచిపెట్టి వచ్చాడు. అంతా విడిచిపెట్టి వచ్చిన పేతురు భక్తుడికి ఆలోచన వచ్చింది, ప్రభువా మేము అన్నీ విడిచిపెట్టి వచ్చినాం కదా, ఏం లాభం అయ్యా మాకు? ఏమైనా మాకు బీమా ఉందా అన్నట్టుగా. అప్పుడు ప్రభు చెప్పాడు, ప్రపంచ పునర్జన్మమందు, అంటే ప్రభు రాకడలో ప్రపంచంలో చనిపోయిన ప్రతి ఒక్కరు తిరిగి లేస్తారు కదా, అప్పుడు మీరు 12 సింహాసనం మీద కూర్చుంటారు. ఎన్ని సింహాసనాలు? 12 సింహాసనం మీద కూర్చొని నా ప్రజలు, నేను ఎవరిలో జన్మించానో ఆ ఇశ్రాయేలు జనములకు, ఆ ఇశ్రాయేలు గోత్రాలకి మీరు ఏం చేస్తారు? తీర్పు తీరుస్తారన్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యం. వలలు విడిచిపెట్టినోడిని తీసుకుపోయి సింహాసనం మీద కూర్చోబెట్టి వీళ్ళందరికీ తీర్పు తీర్చండి అని దేవుడు అధికారం ఇస్తాడంట. అంత మాత్రమే కాదు, నా నిమిత్తము కుటుంబాన్నైనా, అన్నదమ్ములనైనా, అక్కచెల్లెలనైనా, ఇంకా ఇంకా ఏదైనా సరే కావచ్చు, వాటిని మీరు పోగొట్టుకున్నా అలాంటి మరలా నేను ఇస్తాను, వాటితో పాటు నిత్య జీవాన్ని కూడా ఇస్తానన్నాడు. అందుకే నేను ఏమంటా అంటే, బంధుత్వాల బంధము కంటే క్రీస్తు యేసు రక్త సంబంధం చాలా బలమైనది. హల్లెలూయా. బంధుత్వాల బంధం ఏం చేస్తుందంటే మట్టి వేసేంత వరకే వాళ్ళకి సంబంధాలు, ఇక ఆ తర్వాత ఏమైపోతాయి? అంతెందుకు కుటుంబాలు చూస్తాం కదా, మా చెల్లెలు మా బావ మా బామర్ది అంటారు, చచ్చిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకు మాకు సంబంధాలు ఏమీ లేవు. మా బామర్ది చచ్చిపోయి ఇంకా మా చెల్లెలు మా కాడే ఉంది, ఇంక వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి మా కుటుంబానికి ఏమి సంబంధమే. కొన్నిసార్లు బతికున్నా సరే ఇట్లనే అంటారు, మీకు మాకు సంబంధమే లేదంటారు. ఇది ఏ బంధాలు ఇవన్నీ? ఏ బంధాలు ఇవన్నీ? శరీర సంబంధమైన బంధాలు, కుల సంబంధమైన బంధాలు, గోత్ర సంబంధమైన బంధాలు అంతే. అన్నిటికంటే అసలైన బంధము క్రీస్తు యేసు యొక్క బంధమే. ఇక్కడ ఉంటా మనము మరణించి ఒకరి ముందు ఒకరు వెనక మనం మరణించినా ప్రపంచ పునర్జన్మం లేచి మనం ఎక్కడుంటాం? దేవుని యొక్క రాజ్యంలో ఉంటాం. ఎంత గొప్ప భాగ్యం. అందుకోసమే ప్రియులారా, బీదలైన మీరు ధన్యులంటే డబ్బు లేనోళ్ళు, చిన్న చిన్న గుడిసెల్లో ఉండేటోళ్ళు కాదు. గుడిసెల్లో ఉన్న తాగి తందనాలు ఆడేటోళ్ళు లేరంటారా? అసలు దేవుడే లేడు, ఎందుకు దేవుడు ఉంటే మాకు ఇండ్లు లేదు వాకి లేదు అనేటోళ్ళు లేడంటారా?
ఆ బీదలుగా చెప్పేది అక్షరార్థమైన బీదలు కాదు, ఆధ్యాత్మికమైన బీదలు. ఎంత ధనవంతుడైనా ఎంత జ్ఞానవంతుడైనా తనకు జీవనోపాధి అయినటువంటి దాన్ని విడిచిపెట్టి నా ప్రభు సేవ చేయాలని దేవుని కోసం ఎవరైతే ముందడుగేస్తారో అలాంటి బీదరికం, ఆధ్యాత్మికమైన బీదరికంలో ఉన్నవారిని ప్రభు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7 నుంచి 9 వచనాలు చూస్తే, అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తం నష్టంగా ఎంచుకొంటిని. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టంగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసం వలన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించిన నీతి గలవాడనై ఆయన యందు అగపరుచు నిమిత్తము ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలనని ఆయన మరణ విషయంలో సమానుభవం గలవాడనై ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను అన్నాడు పౌలు భక్తుడు. ఎంత లాభం తెలుసు ఆయనకి? అన్నీ నష్టంగా ఎంచుకుంటున్నట్టు. ఎవరి కోసమే? క్రీస్తు కోసమే, క్రీస్తు యొక్క జ్ఞానం కోసమే, క్రీస్తుని రాజ్యము కొరకై సమస్త నష్టంగా ఎంచుకున్నాడంట. ఏమున్నాయి ఆయనకు అని అంటే చాలా జ్ఞానం ఉంది ఆయనకు. ఏ జ్ఞానం తెలుసా? ధర్మశాస్త్ర సంబంధమైన ప్రతి జ్ఞానము పౌలు భక్తుడు కలిగి ఉన్నాడు. మనకుందా ధర్మశాస్త్ర సంబంధమైన జ్ఞానం? అంటే ఈనాటికి కూడా యూదులు ధర్మశాస్త్రాన్ని పాటిస్తారు. ధర్మశాస్త్ర సంబంధమైన జ్ఞానాన్ని మనం గమనిస్తే ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం, ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించువారం. కావలినంటే నేను శరీరమును ఆస్పదం చేసుకునవచ్చును, నేను మరీ ఎక్కువగా చేసుకునవచ్చును. 8వ దినమున సున్నతి పొందుతిని, ఇశ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయమై పరిసయ్యుడనై ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రం వలన నీతి విషయము అనింద్యుడనై ఉంటిని అంటున్నాడు. చూసారా, ధర్మశాస్త్ర సంబంధమైన విధి విధానాలన్నీ కూడా చేయగలుగుతాడు ఆయన. విధి విధానాలన్నీ తెలిసినప్పటికీ సరే, ఒక మాటలో చెప్పాలంటే గమాలియేలు పాదముల యొద్ద విద్య నేర్చుకున్నవాడు ఆయన. గమాలియేలు అనే వ్యక్తి మంచి జ్ఞానం కలిగినవాడు, ధర్మశాస్త్రం నుంచి బాగా వివరించేవాడు. అలాంటి ఆయన దగ్గర శిక్షణ పొందుకున్నవాడు. ధర్మశాస్త్రం కళ్ళు మూసుకొని చెప్పగలడు. ధర్మశాస్త్రం పాటిస్తేనే పరలోక రాజ్యం చేరేదని చెప్పేటువంటి ఈయన ఇప్పుడు ధర్మశాస్త్రం కాదు, దేవుని నీతి అయిన క్రీస్తు ద్వారానే పరలోక రాజ్యం చేరతామని సమస్తం నష్టంగా ఎంచుకున్నాడంట ఆయన.
అందుకే ప్రియులారా, నా పరుగు నేను కడముట్టించితిని, నా విశ్వాసం కాపాడుకుంటుని, మంచి పోరాటం పోరాడితిని, నా కొరకు నీతి కిరీటం ఉందని తిమోతి భక్తునితో పౌలు భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మనం ఈ లోకంలో బీదలుగా ఉన్నామని ఎప్పుడు దిగులు పడకండి, ధనవంతులు కావాలని ఆశపడకండి. ఆధ్యాత్మికంగా దేవుని కొరకు ఏదైనా నష్టపోయామా, నో ప్రాబ్లం, దానికి పదంతలు దేవుడు తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. ఆదివారం పనిచేస్తే 2000 రూపాయలు వస్తాయి, కానీ క్రీస్తు నిమిత్తమై, ఆరాధన నిమిత్తమై, దేవుని సన్నిధిలో గడుపుట నిమిత్తమై నువ్వు కూర్చున్నావే, దీనికి ప్రతిఫలం ఏంటో తెలుసా? ఒక రోజున పరలోకంలో మనకు ఉంది. చాలామందికి సత్యం తెలియక తాత్కాలికమైన లోక సంబంధమైన పనుల కోసమై, తాత్కాలికమైన డబ్బు కోసమై, తాత్కాలికమైన ఆనందం కోసమై దేవుణ్ణి నష్టంగా ఎంచుకొని లోకమే కష్టార్జితంగా ఎంచుకొని వెళ్ళిపోతున్నారు. దేవుని దగ్గర పోవడమే నష్టం అనుకుంటున్నారు. ప్రియులారా గమనించండి, కొంతమంది అనుకుంటారు దేవుని సేవే వేస్ట్, ఏం పని బాటలేదు వీళ్ళకి, ఏదైనా పని చేసుకోవచ్చు కదా అని అనుకుంటున్నారు. ఏం పని చేస్తాడు సేవకుడు? సేవకుని పనే ఏంటి? దేవుని యొక్క పని. ఒక దైవజనుడే లేకపోతే నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు దేవుని రాజ్యానికి పోయే మార్గం ఎవరు బోధిస్తారు? అందరూ పని చేసుకోవచ్చు. అందుకే ఒక మాట అంటాడు, ప్రతి ఒక్కరు తమ సొంత కార్యములు చేసుకుంటున్నారు కానీ దేవుని కార్యములు ఎవడు చూడలేదంట. కాబట్టి ప్రియులారా, బీదలైనటువంటి మీరే ధన్యులు, మీది పరలోక రాజ్యం అన్నాడు. నీతిమంతులు దేవుని రాజ్యంలో అంటే క్రీస్తు రక్తంలో కడగబడిన వారు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. రెండవది ఆత్మ విషయమే అంటే దేవుని విషయంలో తగ్గింపు కలిగిన వారు, దేవుని విషయంలో తగ్గింపు కలిగిన వారు పరలోక రాజ్యం చేరతారు. తర్వాత నీతి నిమిత్తం అనగా దేవుని కోసం కష్టపడేవారు, దేవుని కోసం కష్టపడేవారు. నీతి నిమిత్తం హింసింపబడినప్పుడు, నీతి కోసమే మనం పని చేస్తున్నప్పుడు, దేవుని కోసం అన్నీ విడిచిపెట్టినప్పుడు, దేవుని కోసం చిన్న పని విడిచిపెట్టుకోలేము. దేవుని కోసం కాదుకూడదంటే దేవుణ్ణి విడిచిపెడతాం కానీ మన పని విడిచిపెట్టలేకపోతున్నాం. కారణం ఏంటో తెలుసా? లోకంలో ధనం సంపాదించుకోవాలని నీ ప్రయత్నం, నీ కుటుంబాన్ని పోషించుకోవాలని నీ ప్రయత్నం, నీ దగ్గర 4 రూపాయలు ఉండాలని నీ యొక్క ఉద్దేశం మంచిదే. కానీ పౌలు భక్తుడు అన్నీ నష్టంగా ఎంచుకున్నాడంట. చూడండి, అన్నీ నష్టంగా ఎంచుకున్నాడు. గవర్నమెంట్ సొమ్ము సమృద్ధిగా ఉండొచ్చేమో కానీ సంతృప్తి ఉండకపోవచ్చు. కానీ దేవుని సేవలో ఏమున్నా లేకున్నా సంతృప్తి అనేది దేవుడు మనకిచ్చాడు.
అందుకోసమే విడిచిపెట్టుకున్నానే, మరలా వెళ్ళిపోవాలనే ఆలోచన ఇక మరలా నాకు రాలేదు. దేవుడి వాక్యం ద్వారా నాతో మాట్లాడాడు. ప్రభునందు ప్రయాస వ్యర్థము కాదు. ప్రభు కోసమే రండి మందిరానికి కూడా. ప్రభు కోసం పాడండి, ప్రభు కోసం వాక్యం చదవండి, ప్రభు కోసం ప్రార్థన చేయండి, ప్రభు కోసమే మీరు రండి. తప్పకుండా దేవుడు ఒక రోజున మనకు ఫలితాన్ని ఇస్తాడు.